అందరికీ నమస్కారం. ఆంధ్ర స్పెషల్ ఫుడ్స్కి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఏటకాల కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం, టమాటాలు, అల్లం పేస్టు సిద్ధం చేసుకుందాం. సిద్ధం చేసుకున్నాక ఏటకాలని బాగా ఐదు నాలుగు నాలుగైదు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక బాండీ పెట్టుకుని ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి బాగా వేయించాలి. అల్లం పేస్ట్ వేసి బాగా వేయించాలి. ఉల్లిపాయలు దోరగా వేయించిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. ఒక టమాటా వేసి బాగా వేయించాలి. పుదీనా, కొత్తిమీర వేసి ఉల్లిపాయ దోరగా వేయించాలి.
వేయించిన తర్వాత ఒకసారి ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించాలి. వేయించిన తర్వాత మనం సిద్ధం చేసిన ఏటకాయలని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఏటకాయలను కూడా బాగా వేయించాలి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించాలి. నేను ఐదు కాళ్ళు తీసుకున్నాను. తీసుకున్నాక బాగా వేయించిన తర్వాత పసుపు వేయాలి. పసుపు కాళ్ళకి బాగా పట్టేంత వరకు ఒకసారి మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ముక్కలకి పట్టేంత వరకు బాగా మిక్స్ చేయాలి. పసుపు, సాల్ట్ ముక్కలకి బాగా పట్టించాలి ఏటకాళ్ళకి. మంట లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. తర్వాత మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. కారం కొంచెం సరిపడినంత వేసుకోవాలి.
ముక్క కలిసేలా మిక్స్ చేయాలి. బాగా ఉడికించిన తర్వాత రెండు లోటాలు వాటర్ పోసుకోవాలి. ముక్కలు బాగా ఉడికించాలి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించాలి. ఉడికించిన తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిన తర్వాత గరం మసాలా సిద్ధం చేసి బాగా కూర కలిసేంత వరకు మిక్స్ చేయాలి. కూర రెడీ అయింది. కొంచెం కొత్తిమీర వేసి కలిసేంత వరకు గిన్నెలో సర్వ్ చేసుకోవాలి. కూర రెడీ అయింది. ఇదే ఏటకాల కర్రీ.